స్తోత్రం 7వ శ్లోకం. కరాల ఫాల పట్టిక దగద్దగజ్వలల్ ధనుంజయ ధరీకృత ప్రచండ పంచసాయకి ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్రపత్రిక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచని మతిర్మమ. ఇక్కడ ముందు ఉన్న శ్లోకంలోని కంటిన్యూషనే చెప్తూ ఉన్నారు. కరాల ఫాల పట్టిక, తీవ్రమైనటువంటి పాలభాగం, ఆయన స్వామి యొక్క నుదురులో ఉన్నటువంటి త్రినేత్రం తీవ్రంగా ప్రచండంగా ఉంది. ధగ ధగజ్వలల్ ధనుంజయ ధరీకృత ప్రచండ పంచసాయకి. పంచసాయకి అంటే 5 బాణాలు పట్టుకున్నవాడు మన్మధుణ్ణి. ఆ తీవ్రమైన ప్రచండమైనటువంటి ఆ త్రినేత్రంలో ఉన్న అగ్ని మన్మధుణ్ణి చంపేసింది అనేది కంటిన్యూషన్ చేస్తుంది. అంటే కామదహనం జరిగింది. ఏదైతే కాముడు ఏదైతే మన లోపల ఉన్నాడో దాన్ని నశింపజేసేటువంటి తత్వం ఈ అగ్నితత్వానికి, ఆ త్రినేత్రానికి ఉందని చెప్తున్నారు. ఇంకా ఇక్కడ ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్రపత్రిక ప్రకల్పనైక శిల్పిని. ధరాధరేంద్ర నందిని అంటే ఇక్కడ మనకి పైకి కనిపించే అర్థం ఒకటి, లోపల మనకి అంతరార్థంగా మనం గ్రహించాల్సింది ఇంకోటి ఉంటుంది. పైకి కనిపించే అర్థం ఏంటంటే ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్రపత్రిక. ఈయన ఎలా ఉందో, ధరాధరేంద్ర నందిని అంటే పార్వతీదేవి. ఈయన పార్వతీదేవి యొక్క కుచములను అంటే వక్షస్థలాన్ని ప్రకల్పనైక శిల్పిని పట్టుకొని ఉన్నాడు అన్నట్టుగా చెప్తున్నారు. అంటే ఇది అంటే భార్యాభర్తలకు సంబంధించినటువంటి అన్యోన్యతని సూచిస్తుంది. కానీ మొదటి చరణాల్లో ఏం చెప్పారు? అసలు ఈయన తీవ్రమైనటువంటి ఈ అగ్ని కీలలు ఏవైతే ఉన్నాయో త్రినేత్రం నుంచి వచ్చినవి, అవి మన్మధుణ్ణి కామాన్ని సైతం నశింపజేసేవి, చంపేశాయని చెప్పి ఇక్కడ మళ్ళీ 3, 4 వీటిల్లో సరసుడిగా ఉండి భార్యతో సరసం చేస్తున్నాడు, ఆ కుచాగ్రాలను పట్టుకున్నాడు అన్నట్టుగా వస్తుంది. ఈ రెండు విరుద్ధమైనటువంటి అంశాలు ఏంటి ఇక్కడ మనం బాగా తీవ్రంగా లోపలికి మనం గమనిక యోచన చేస్తే, ధరా ధరేంద్ర నందిని అని అంటే మొత్తం ప్రకృతి యొక్క శక్తి. పరమేశ్వరుడికి కామం ఎందుకు ఉంటుంది? కామాన్ని జయించిన వాడే కదా. ఇప్పుడు పరమేశ్వరుడికి అన్యంగా ఇంకేదైనా ఉండి, ఈ దివ్య చైతన్యానికి అన్యంగా వేరేది ఉండి అది కావాలన్న కోరిక ఆయన కలిగితే అది కోరిక కలిగిందని చెప్పచ్చు. ఉన్నదంతా ఒకడే కదా, స్థాణువుగా ఎక్కడే కదలకుండా ఉన్నదంతా ఒక్కడే. ఆయన సృష్టిలో ఆయనకే ఇంకో దాని మీద కోరిక కలుగుతుందా? అలా జరగదు కదా. అలా జరిగే అవకాశం లేదు. అలా ఒకవేళ జరిగిందంటే ఆవిడ పరమేశ్వరుడు కాదు. ఇది అనమాట ఇందులో రహస్యం. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ధరాధరేంద్ర నందిని అనేది మొత్తం ప్రకృతి యొక్క శక్తికి రిప్రజెంటేషన్. మొత్తం ప్రకృతి యొక్క శక్తి, ప్రకృతి యొక్క శక్తిని కుచాగ్ర చిత్రపత్రిక ప్రకల్పనైక శిల్పిని, ఏదైతే ఈ ప్రకృతి శక్తి మొత్తాన్ని కూడా ఒక శిల్పంలా చెప్తున్నాడు, అంటే దాన్ని మొత్తం కూడా ఒక సరైనటువంటి క్రమంలో నడిపిస్తున్నాడు అన్నటువంటి అర్థంగా దీన్ని మనం గ్రహించాలి. ఇంకా మనం ఇంకా లోతుగా ఆలోచిస్తే అనాహత చక్రం, కుచాగ్రము అంటే బయటికి కనిపించేటి కాదు, లోపలికి తీసుకుంటే ఆ లోపల అనాహత చక్రం ఉంటుంది. అంటే మనం అన్ని రకాల ఫీలింగ్స్కి 12 రేఖల పద్మం ఇక్కడ ఉంటుంది అనమాట. అక్కడ శివుడు ఉంటాడు, అది మహాలక్ష్మి స్థానంగా చెప్పబడింది. అక్కడ అనాహత చక్రం పైనే ఈశ్వరుడు అక్కడ ఉంటాడని చెప్పేసి మన ఈ కుండలిని యోగ విద్యల్లో అన్ని మనం తెలుసుకుంటాం. అక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే, మరి ఎప్పుడైతే ఈ జీవుడు పరమేశ్వరుని ఈ శరణు పొందుతాడో, ఎప్పుడైతే ఈ చైతన్యం వైపుకి వెళ్తూ ఉంటాడో, అక్కడ ఉన్నటువంటి ఈ పరమాత్మ ఈ ఫీలింగ్స్ని, ఏదైతే ఈ లోపల ఏవైతే మనకున్నటువంటి భావజాలాన్ని వాటన్నిటిని కూడా సరిచేస్తాడు. ప్రకల్పనైక శిల్పిని ఏదైతే తన సంకల్పానుసారం ఆ యొక్క చక్రాన్ని, ఆ చక్రం యొక్క ప్రభావాన్ని, ఆ లోపల ఉన్నటువంటి ఈ భావోద్వేగాల్ని సరిచేస్తూ ఉంటాడు. ఇది మన శరీరపరంగా గ్రహించాలి. ప్రకృతి పరంగా, విశ్వపరంగా ఏంటంటే మొత్తం ఈ ప్రచండమైనటువంటి మహాశక్తి గలటువంటి ఈ పరమేశ్వరుడు ఈ మొత్తం ప్రకృతిని కూడా సరిగ్గా ఒక శిల్పిలాగా నిర్మాణం చేస్తూ ఎవరెవరి కర్మానుసారం వారి యొక్క ఫలితాలు వారికి అందేలా, ఒక వారికి ఆ జ్ఞానం కలిగేలా మెల్లిగా ఈ సృష్టి క్రమాన్ని నడిపిస్తాడు. ఆ చైతన్య శక్తి అలా రహస్యంగా అలా గుప్తంగా పనిచేస్తూ ఉంటుంది అన్నట్టుగా మనం ఈ అర్థాన్ని గ్రహించాలి. ఇంత మహాభక్తుడు ఇలా ఈ భూతార్థం వచ్చేలా చెప్పడు కదా. మనం మన మానవ ఈ దృష్టితో ఈ దైవ సంబంధాన్ని ఆ దైవ భాషతో చూడాలి తప్ప ఆ పదాలని ఇలా మనం ఈ అర్థంగా గ్రహించి దాంపత్యము ఓకే, అది ఎంతవరకు ఉందో అంతవరకు నడుస్తూ ఉంటుంది ఈ భార్యాభర్తల మధ్యలో. ఈ పరమేశ్వరుడు మధ్య చేసేటువంటి ఈ లాస్యము, ఈ పరమేశ్వరుడు చేసేటువంటి ఈ కామం, దాంపత్యం అంతా కూడా సృష్టిని నడిపిస్తూ ఉంటుంది. అది రకరకాలుగా మనం అనుకునే శరీరాల్లో ఉండదు. పరమేశ్వరుడు అంతటా ఉంటాడు కాబట్టి అది విశ్వం మొత్తాన్ని నడిపించే క్రమంలో ఈ నేను విశ్వ నిర్మాణ చైతన్యం, ఈ నిర్మాణ క్రమం ఏదైతే ఉందో ఆయన దాన్ని సరిగా చేస్తున్నాడు లోపల రహస్యంగా ఉండి. ఈ లోపల అలాంటి త్రినేత్రుడు ఏదైతే ఉందో, అంటే ఏదైతే ప్రజ్వలంగా జ్వలిస్తూ కాముణ్ణి దహించిందో అదే త్రినేత్రం గల పరమేశ్వరుడు తన శక్తి ద్వారానే ఈ సృష్టిని నడిపిస్తూ ఉన్నాడు. అలాంటి దివ్యశక్తి చైతన్యం పైన త్రిలోచనే మతిర్మమ, అతనిపైనే నా దృష్టి ఉండాలి, అతనిపైనే నా మక్కువ కలగాలి, ఆ శక్తి వైపుకే నా ఆలోచనలు కొనసాగాలి అని ఈ శ్లోకం మనకి నేర్పిస్తుంది.